ఒరే బుజ్జి, ఒకప్పుడు ఈ sweet చేయాలంటే చాలా సమయం పట్టేదిరా. ఇంతకుముందు ఉన్న ఇబ్బంది లేకుండా ఇప్పుడు ఈజీగా తొక్క తీసిన గోధుమలు దొరుకుతున్నాయి. దీంతో ఈ payasam చేసుకోవడం చాలా సులభం అయ్యిందిరా. అప్పటి రోజుల్లోన ఈ గోధుమలు పరమాన్నం చేయడంటే చాలా టైం పట్టేది. కర్రల పొయ్యితోటి చేయడం వెయ్యి ప్రయాసాలతోటి ఉండేది. ఇప్పుడు ఈజీగా ప్రెషర్ కుక్కర్ రావడం, 7-8 విజిల్కి మెత్తబడి మనం అనుకున్న విధంగా ఈ sweet తయారవుతుందిరా. ఇప్పుడు ఈ sweet తయారు చేసినప్పుడు మనకి అనుకూలంగా ఏది ఉంటుంది, బెల్లంతో చేసుకోవచ్చు, పంచదార కూడా చేసుకోవచ్చు. పరమాన్నంలో గోధుమలు, బెల్లం, కొబ్బరి కూరు, నెయ్యి, జీడిపప్పు, కిస్మిస్, యాలక పొడి, పాలు అన్నీ ఉంటాయి కనుక చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి పెద్దలకి పోషకాహారం కూడా.
ఈ పరమాన్నాన్ని మీరు కూడా చేస్తుంటారా అండి? Please like, share and subscribe to our channel. మీరందరూ ఎప్పుడు బాగుండాలి.
ఒరే బుజ్జి.